Hi, welcome to our channel. మరి మన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు అయితే ప్రకటించింది. వాటిలో మన తెలుగు వారికి ఏ ఏ పురస్కారాలు వచ్చాయి, వారికే ఎందుకు ఇచ్చారనే విషయాన్ని ఇప్పుడైతే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొట్టమొదటిగా పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత నాగేశ్వర్ రెడ్డి గారు. ఈయన హైదరాబాద్లోనే ఫేమస్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్. ఈయన కెరియర్లో ఎన్నటువంటి ఆపరేషన్లు, వైద్య రంగానికి ఎన్నో సేవలు చేశారు. కాబట్టి ఈయనకి వైద్య రంగంలో ఈయనకి పద్మ విభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దాని తర్వాత పద్మభూషణ్ అవార్డు. మరి ఈ పద్మభూషణ్ అవార్డు గ్రహీత నందమూరి నటసింహం బాలయ్య బాబు గారికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా సినీ కెరియర్ 50 సంవత్సరాల్లో సినీ కళామ తల్లికి ఎన్నో సేవలు అందించారు. ఎన్నో సూపర్ హిట్లు, డూపర్ హిట్లు ఇచ్చినటువంటి హీరో. మరి అదేవిధంగా రీసెంట్గా డాకు మహారాజుతో వీర విజృంభణ చేశాడు. అదే కాకుండా 3 సార్లు ఎమ్మెల్యేగా తను సేవలు అందించాడు. మరి అదేవిధంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఈయనకి పద్మ విభూషణ్ అవార్డు అయితే వచ్చింది. మరి దాని తర్వాత పద్మశ్రీ అవార్డులు ఎవరెవరికి వచ్చాయి? మరి ముఖ్యంగా పద్మశ్రీ అవార్డు ముందు గ్రహీతలు ఎవరని చెప్పాలంటే మందకృష్ణ మాదిగ గారు, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు, వ్యవస్థాపక సభ్యులు కూడా. మరి అదేవిధంగా ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు. మరి వికలాంగుల కోసం పోరాడాడు. మరి అదేవిధంగా క్యాన్సర్ వాళ్ళ కోసం పోరాడాడు. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ రావడానికి ముఖ్య పాత్ర కూడా వహించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. మరి రీసెంట్గా మనం ఎన్నో కార్యక్రమాల్లో చూసాం. మోడీని సైతం తన మీటింగ్కి రప్పించుకున్నటువంటి తన ప్రజా ఉద్యమం కెరియర్ని చూసి మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. మరి కేఎల్ కృష్ణ గారు, మరి అదేవిధంగా నాగ ఫణీంద్ర శర్మ గారు, వాదిరాజ్ కృష్ణమాచార్య గారు కూడా ఉన్నారు. మరి ఎన్నో సేవలు అందించి మరి 2025లో పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డు దక్కించుకున్న వారందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం మన GUNTURIANS channel తరఫున.